మీరు చూస్తున్న ఈ కాయ చూడండి, డబ్బి బ్యాడిగ రకం అండి. విపరీతమైన కాత కాసిన చెట్టు చూడండి, కాయల సైజు చూడండి. ఇది వచ్చేసి క్వింటాలు 50 నుంచి 70 వేలు ఉందండి. చెట్టుకి ఇన్ని కాయలు ఉండవు అంటే మీరు చూస్తే మీరు నమ్మలేకపోతున్నారు కదా. 100% చేను మొత్తం చూడండి. ఇది వచ్చేసి డబ్బి బ్యాడ్ కింద రకం అండి. తెలుసు కదా నీకు రేట్ ఎంత పెరిగిందో. ఒక కింటా 70,000, 50,000 నుంచి 70,000 ఉంది. పండించిన రైతు మాత్రం మోలాలి. ఇప్పుడు ఇంత పండడానికి కారణం వచ్చేసి మన అగ్రిషైన్ కంపెనీ అద్వైత నందక కొట్టడం జరిగిందండి. ఏ విధంగా కొట్టిండో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే మోలాలి.
నమస్తే సార్.
నమస్తే. ఈ ఎప్పుడు కొట్టినావు మోలాలి ఈ అద్వైత కానీ నందక కానీ అగ్రిషైన్
ఇది నాటినాక 20 రోజుల పైన నుంచి కొట్టుకుంటూ వస్తున్నారు సార్.
కొట్టుకుంటూ వస్తున్నా? ఎప్పటికి ఎన్నిసార్లు కొట్టినావు ఇవి?
ఇప్పటికి 15 సార్లు కొట్టింటాను సార్.
ఓన్లీ మందులే మార్చి మార్చి కాంబినేషన్లో కలుపుకుంటూ కొట్టినావా?
ఇవి మార్చి మార్చి కాంబినేషన్లో కలుపుకుంటా కొట్టినాను సార్.
Okay okay. అద్వైతలు ఏం కలుపుకునేది?
అద్వైతల అది సోలమాను, జంపు ఇట్లా.
సోలోమాన్ కలుపుకునేది. నందకల జంపు. ఒక్కసారి అర్థమైంది కదండి, అగ్రిషైన్ నూనె మందులు అండి ఇవి. మీరు చూసిన ఈ కాయ వచ్చేసి కింటా 70,000, కేజీ 700. దానికి పండడానికి కారణం అద్వైత నందక. రైతు చెప్పింది కదా, ఎన్నిసార్లు కొట్టిండో అర్థమైంది కదండి. డబ్బిబాడుగా పండడమే కష్టము, దానికి అద్వైత నందక 15 సార్లు కొట్టినట్ట. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, ఒకసారి మీరు ఆలోచన కూడా చేసుకోవాల్సింది. ఎందుకంటే అసలు అగ్రిషైన్ నూనె మందులు అనేది ఇంత అద్భుతంగా పనిచేస్తున్నాయంటే రైతు మన ముందే ఉన్నాడు. అసలు ఎట్లా పనిచేసినాయి ఇవి?
లేదు సార్, బాగా పనిచేసిన సార్.
బాగా పనిచేసిన,
నల్లి గిల్లి ఏంది లేకుండా చెట్టు నీట్గా కాపు సెట్టింగ్ కానీ ఓ పూత ఘనంగా కానీ ఇది ఏ మాత్రం తగ్గకుండా అద్భుతంగా పనిచేసినాయి.
అద్భుతంగా పనిచేసినాయి. పెద్ద సమస్య నల్లి.
నల్లి
బ్యాడిగ రకాలు పండడమే కష్టం. ఎన్ని క్వింటాలు వస్తాయి ఎకరానికి?
నాకు తెలిసైతే ఇది 20 క్వింటాల వరకు పండాలి సార్.
20 క్వింటాల వరకు పండాలి ఈ కాయ చూస్తే.
పండాలి ఈ కాయ
ఓకే, దానికి కారణం ఈ నందక అద్వైతనే అంటారా, మందులే అంటారా?
నందక
డేట్ ఎంత?
ఈరోజు 7 సార్.
7 సార్, 7/1/2026 గుర్తుపెట్టుకోండి.
7
అంటే బయట మందులు ఒకసారి కొట్టినప్పుడు ఎట్లుండేవి, ఈ మందులకు తేడా ఏంటి?
వేటి మందులు కొడుతుంటే సార్ 3 రోజులకే మళ్ళా రావడం, నల్లి పడడము, మళ్ళీ 4 రోజులు కొట్టకపోతే ఇంకా ముడుచుకోవడము, ఇదే పనే ఉంటుండే.
ఇవి
ఈ మందుల వారికి అయితే 10 రోజులు గ్యారంటీ ఇవ్వచ్చు.
బా 10 రోజులు అంటే
10 రోజులు
ఒక రౌండ్
మధ్యలో
ఒక్క రౌండ్ కొడితే 10 రోజులు, 10 రోజులు
కొడితే 10 రోజులు, 10 రోజులు ఇవ్వచ్చు.
నీకు పని చేసినాయి, ప్లస్ 10 రోజులు ఆగినాయి, నీకు ఖర్చు కూడా తగ్గినాయి, మందు ఖర్చులు తగ్గినాయి, పెట్టుబడి కూడా తగ్గినాయి.
ఖర్చు కూడా తగ్గింది.
అప్పుడు ఆ మందులు కొట్టేటప్పుడు ఎన్ని రౌండ్లు కొట్టినా ఇంత కాపు లేదు.
లేదు సార్.
ఇంత కాపు పట్టేది కాదు కదా.
ఇంత కాబట్టి 10 ఏళ్ళు ఏంది సార్?
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం మూలాలి
10 సంవత్సరాల నుంచి చేస్తున్నావు కానీ
10 సంవత్సరాలు
ఇంత ఈ ఈ రకమైన కాపు
ఈ కాపు ఈ పంట ఎప్పుడు లేదు.
లేదు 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 సార్.
చూసినావా?
ఒకటే పారి ఏమో కొడదాం కదా అని అదే నమ్మకం మీద కొట్టి చూద్దామని చూసినాను.
సారీ కొట్టి చూసినావు. ఆ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికీ 15 సార్లు కొట్టావుగా
వాటి నుంచి స్టార్ట్ చేసేంత వరకు ఇప్పుడు తోట పూర్తి అయిపోయేంత వరకు కానీ వాళ్ళ మందులు ఇడిచిపెట్టాను.
పెట్టావు. ఓకే, అంత బాగా నచ్చినాయి మందు బంగారం.
మందు కనిపెట్టిన మంచి బంగారు, మందు బంగారు.
మందు బంగారం.